ఇదే ఏడవ వచనంలోనే, మేము భ్రష్టులమైనట్టు కనబడినను మీరు మేలైనది చేయవలెనని ప్రార్థించుచున్నాము. అంటే వారు మేలు చేయాలంటే ఈయన ఏం చేస్తున్నాడు?
ప్రశ్న
ప్రార్థన చేస్తున్నాడు.
ప్రశ్నల
ఈయన ప్రార్థన చేస్తే వాళ్ళకు మేలు చేస్తారా వాళ్ళు? మీరు మేలైనది చేయవాలని మేము ప్రార్థన చేస్తున్నాం అంటున్నాడు. అంటే ప్రార్థన చేస్తే వాళ్ళు మేలు చేస్తారా?
చేస్తారు.
మనకు కీడు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మనం ప్రార్థన చేద్దాం. మనం చేసే ప్రార్థన వారు మేలు చేసేలాగా వారిని ప్రేరేపిస్తుంది కదా. మనం అక్కడక్కడ ఉన్న కొన్ని సందర్భాలు చూసినప్పుడు, ఉదాహరణకి బబులోను చెర అనంతరము తిరిగి దేవాలయాన్ని కట్టుకోవాలనుకున్నప్పుడు అక్కడ భక్తిపరులైన వారు దేవునికి ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థనను బట్టి దేవుడు కోరేషు యొక్క హృదయాన్ని ప్రేరేపించాడు. ఒక రాజు యొక్క హృదయాన్ని ప్రేరేపించాడు. ఆ రాజు వారికి మేలు చేశాడు. దేని ద్వారా సాధ్యమవుతా ఉన్నాయి? ప్రార్థన ద్వారా.
ప్రార్థన ద్వారా.
సో ప్రార్థన ద్వారా మీకు గుర్తు పెట్టుకోండి, ప్రార్థన ద్వారా మీరు ఆరోగ్యమని అనుకోవాకండి, ఉద్యోగమని అనుకోవాకండి, సమస్యని అనుకోవాకండి, సహాయమని అనుకోవాకండి, ఆర్థికమైనటువంటి లోటుపాట్లు అనుకోవాకండి. మీరు పాపం చేయకుండా ఉండడానికి కూడా ప్రార్థన అనేది ఉపయోగపడుతుంది. ఒక వాక్యం అనేది నీ నా జీవితానికి ఎంత ప్రాముఖ్యమైనదో, ఒక వాక్యం నన్ను ఎలా బ్రతికిస్తుందో, ఒక వాక్యం నన్ను ఎలా బలపరుస్తుందో, ఒక వాక్యం నన్ను ఎలా ప్రేరేపిస్తుందో, ఒక వాక్యం నాకు ఎలా నెమ్మదిస్తుందో, అలాగే ప్రార్థన కూడా నేను భ్రష్టత్వము చేయకుండా ఉండడానికి, నేను మేలు చేయడానికి ఆ ప్రార్థన ఎంతగానో నాకు సహాయపడుతుంది. సో కాబట్టి నేను మీ కొరకు ప్రార్థన చేయాలి, మీరు నా కొరకు ప్రార్థన చేయాలి. ఒకరి ప్రార్థనలు ఒకరికి చాలా అవసరము. ఈరోజు మన చుట్టూ ఉన్న వాళ్ళు చాలా మంది భ్రష్టత్వంలో ఉన్నారు, మేలు చేయలేకపోతున్నారు, మేలుకు బదులుగా కీడు చేస్తున్నారు. వారందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఉదాహరణకి యేసు ప్రభు వారు తన శిష్యుల కొరకు ప్రార్థన చేశాడు, అందరి కొరకు ప్రార్థన చేశాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయానికి రండి ఒకసారి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు కలిసి ఉన్నాయి, చదవండి.
మరియు
మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు.
మరియు
వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థించుచున్నాను.
అందరూ ఏకంగా ఉండాలని వాక్యం చెప్తున్నాడా, ప్రార్థన చేస్తున్నాడా?
ప్రార్థన.
ప్రార్థన చేస్తున్నాం.
అంటే ప్రార్థన ద్వారా కూడా మనం అందరం ఏకం కావచ్చా?
కావచ్చు.
అప్పుడు మనం కొంతమందిని వాక్యము ద్వారా కాకుండా ప్రార్థన ద్వారా రక్షించాలి. కొంతమంది పాపం చేయకుండా ఉండడానికి వాక్యము ద్వారా కాకుండా ప్రార్థన ద్వారా మనము పాపం చేయకుండా ఆపివేయాలి. చూడండి, ఇక్కడ అపోస్తులలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయా లేవా? వారికి ఏక మనసు ఉందా? అపోస్తులకి చెప్పండి.
ఉంది.
అపోస్తులైన అపోస్తులైన వారికి ఏక మనసు ఉందా?
లేదు.
లేదు, లేదు. ఎలా చెప్పగలం లేదని?
ఇక్కడ చెప్తున్నారు కదా, ప్రా- ఏక మనసుతో ప్రార్థించమని.
ఒక ఉదాహరణ, ఒక సందర్భం చెప్పండి.
మనలో ఎవరు గొప్ప అని.
ఇది ఇదే సందర్భం ఏకం కావాలని కదా ప్రార్థన చేస్తున్నారు.
ఆ మనలో ఎవరు గొప్ప? యేసు ప్రభుకి కుడి పార్శ్వంలో ఎవరు ఉండాలి, ఎడమ పార్శ్వంలో ఎవరు ఉండాలి అనే విషయంలో వాళ్ళకి భిన్నాభిప్రాయాలు వచ్చా లేదా? అప్పుడు వాళ్ళు ఏక మనసు కలిగి ఉన్నారా?
వచ్చాయి. లేదు.
సో ఇప్పుడు ఆయన వాళ్ళకి వా వాక్యం చెప్పుకోకుండా వారికి ఏక మనసు రావడానికి ఆయన ఏం చేస్తున్నాడు?
ప్రార్థన
ప్రార్థన చేస్తున్నాం.
ప్రార్థన చేస్తున్నాడు. బాగా గమనించండి. అప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థన ద్వారా రక్షించే వారిని ప్రార్థన ద్వారా రక్షించాలి, వాక్యము చెప్పి రక్షించాల్సిన వారిని వాక్యం చెప్పి రక్షించాలి. అసలు పా అసలుకి వాక్యమే లేకుండా ప్రార్థనే లేకుండా మరొకలాగా కొంతమందిని మనం రక్షించాలి. ఎలా?
ప్రవర్తన ద్వారా.
ప్రవర్తన ద్వారా. ప్రవర్తన ద్వారా కాకుండా ఇంకొక ద్వారా రక్షించాలి. ఎలా?
ప్రార్థన
ప్రార్థన ద్వారా.
వాక్యము లేకుండా, ప్రార్థన లేకుండా, ప్రవర్తన లేకుండా మరికొంతమందిని రక్షించాలి.
సత్క్రియల ద్వారా.
ఎలా?
మేలు.
సత్క్రియల ద్వారా.
సత్క్రియలు. ప్రార్థన కాకుండా, సత్క్రియలు కాకుండా, వాక్యం కాకుండా, ప్రార్థన కాకుండా మరొకలాగా రక్షించాలా? ఎలాగా?
ప్రేమ ద్వారా.
ప్రేమ. ప్రేమ కాకుండా, సత్క్రియలు కాకుండా, వాక్యం కాకుండా, ప్రార్థన కాకుండా మరొక ద్వారా రక్షించాలి. ఎలా?
సహవాసం.
సహాయం చేయండి. సహాయం.
సహాయం అంటారు. సహాయం కాకుండా, సత్క్రియలు కాకోకుండా, ప్రేమ కాకుండా, ప్రార్థన కాకుండా, వాక్యం కాకుండా మరొకలాగా రక్షించాలి. ఎలాగునా?
సహవాసం.
పాటల ద్వారా, కీర్తనల ద్వారా. ఎఫెసీ పత్రిక చెప్పాడు కదా, కీర్తన ద్వారా ఒకరికొకడు ఏం చెప్పుకున్నాడు? బుద్ధి చెప్పుకోండి, ప్రేరేపించండి కదా. అంటే ఇప్పుడు గమనించండి, మన యొక్క ఆత్మీయ జీవితంలో మనము చేసేటువంటి యొక్క ప్రతి ఒక్క విషయంలో కూడా ఎంతో గొప్ప విషయాలు ఉన్నాయి. ప్రార్థన ద్వారా కూడా నేను ఒక వ్యక్తిని రక్షించవచ్చు, ఒక వ్యక్తి పాపం చేయకుండా ఆపవచ్చు, ఒక వ్యక్తి మేలు చేసేలాగా చేయవచ్చు, ఒక వ్యక్తి భ్రష్టత్వంలో ఉండకోకుండా కూడా నేను కాపాడవచ్చు కదా. యేసు ప్రభు వారు చూడండి, ప్రార్థన ద్వారా అందరూ ఏకంగా ఉండాలని ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏకం అవుతారా కారా?
అవుతారు.
ఎలా అయ్యారు మరి?
ఉంచడం.
అప్పుడు ప్రార్థన ద్వారా ఒకవైపు సహాయం జరుగుతూ ఉంది, ప్రసంగం ద్వారా ఒకవైపు సహాయం జరుగుతూ ఉంది, పాట ద్వారా ఒకవైపు సహాయం జరుగుతూ ఉంది, ప్రేమ ద్వారా ఒకవైపు సహాయం జరుగుతూ ఉంది, సత్యల ద్వారా ఒకవైపు జరుగుతూ ఉంది. ఎన్ని విషయాలు ఉన్నాయి చూడండి. అయితే అన్ని విషయాలు మనం ప్రార్థన అనే విషయాన్ని మనం కోణాన్ని మనం చూస్తున్నాం.